Hi friends and welcome back to my channel. So friends, ఇవాళ వీడియోలో మనం ఏపీ మరియు తెలంగాణలో రాబోయిన వానల గురించి అయితే మనం తెలుసుకుందాం. సో ఇక్కడ వెదర్ రిపోర్ట్ చూసుకుంటే ఫ్రెండ్స్, మనకి ఆంధ్రతో పాటు తెలంగాణ జిల్లాలో రాబోయే 48 గంటల్లో మనకి భారీ వర్షాలు కురిసే ఛాన్సెస్ అయితే ఉన్నాయని అయితే వెదర్ రిపోర్ట్ అయితే తెలియజేస్తుంది. ముఖ్యంగా మనం ఆంధ్రప్రదేశ్ జిల్లాలలో చూసుకుంటే, ముఖ్యంగా మనకి కోస్తాంధ్ర జిల్లాలు ఏవైతే ఉన్నాయో విజయవాడ, విశాఖపట్నం, వైజాగ్ వంటి జిల్లాల్లో పాటు సత్యసాయిగిరి జిల్లా, తిరుపతి, కర్నూలు, కడప వంటి జిల్లాల్లో మనకి భారీ నుండి అతి భారీ వర్షాలు అయితే కురిసే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయని అయితే వెదర్ ఫోర్కాస్ట్ రిపోర్ట్ అయితే మనకు తెలియజేస్తుంది ఫ్రెండ్స్. అలాగే ఆంధ్రప్రదేశ్తో పాటు తెలంగాణలోని పలు జిల్లాలు ఏవైతే ఉన్నాయో ఖమ్మం, మహబూబ్ నగర్ జిల్లా, మెదక్ జిల్లాతో పాటుగా హైదరాబాద్ సిటీలో కూడా మనకి భారీ వర్షాలు అయితే కురిసే ఛాన్సెస్ అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయని అయితే వెదర్ ఫోర్కాస్ట్ రిపోర్ట్ అయితే చెప్తుంది ఫ్రెండ్స్. సో రానున్న 48 అవర్స్లో మనకి ఏపీతో పాటు తెలంగాణలో కూడా భారీ వర్షాలు అయితే కురిసే ఛాన్సెస్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఈ యొక్క జిల్లాలతో పాటు మనకి వేరే జిల్లాలు ఏవైతే ఉన్నాయో వేరే ఊర్లలో కూడా మనకి వర్షాలు అయితే చూసే ప్రమాదం అయితే ఉంది ఫ్రెండ్స్. సో ఈ యొక్క ఇన్ఫర్మేషన్ అయితే ప్రతి ఒక్కరికైతే షేర్ చేయండి. దాంతోపాటుగా ఇక్కడ మనం చూసుకుంటే పెద్ద సిటీస్లో కానీ రానున్న 24 అవర్స్లో మనకి ముఖ్యంగా హైదరాబాద్ సిటీ మరియు కర్నూలు నగరంలో వానలు ఎక్కువగా పడే ఛాన్సెస్ అయితే ఉన్నాయని అయితే వెదర్ రిపోర్ట్ అయితే తెలియజేస్తుంది ఫ్రెండ్స్. సో ఇది ఇవాళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. దాంతోపాటుగా ఈ వీడియోని అయితే షేర్ చేయండి, సో that ఈ యొక్క ఇన్ఫర్మేషన్ ప్రతి ఒక్కరికైతే చెందేలా ఉంటుంది ఫ్రెండ్స్. అలాగే ఇలాంటి అప్డేట్స్ కోసం మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. బంగాళాఖాతం తీరం దాటడం వల్ల వానలు అయితే పడే ఛాన్సెస్ అయితే ఎక్కువగా ఉన్నాయి. Thank you.